వైభవంగా తిలక్ రోడ్ లో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం. స్థానిక తిలక్ రోడ్ లో సీతారామ కళ్యాణ మహోత్సవం బుధవారం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ అప్పారావు, మాజీ మేయర్ శ్రీమతి వీర్రాఘవమ్మ దంపతులు కళ్యాణోత్సవాన్ని కళ్యాణం ఉత్సవాన్ని తిలకించారు. స్వామివారికి పంచామృతాలు పళ్ళరసాలతో అభిషేకాలు పూజలు జరిగాయి. అనంతరం స్వామివారికి పంచామృతాలు పళ్ళరసాలతో అభిషేకాలు పూజలు జరిగాయి. అనంతరం స్వామివారికి పల్లకి ఊరేగింపు జరిగింది. కొండ శివ శ్రీనివాస శ్రీమతి విశాలాక్షి దంపతులచే సీతారాముల కళ్యాణ మహోత్సవం కళ్యాణోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ స్వామివారిని దర్శించుకుని కళ్యాణోత్సవం తిలకించారు. అనంతరం శ్రీ షిరిడి సాయిరాం మందిర్ శ్రీ సీతారామవారి కళ్యాణోత్సవ కమిటీ ఆధ్వర్యంలో వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు వడపప్పు పానకం పంచిపెట్టారు. కార్యక్రమంలో షిరిడి సాయి మందిర్ ఉత్సవ కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమం పాల్గొన్నారు.
ఖాళీ ఉన్న చోటుకి వెళ్ళిపోతుంది. బయటకు ఉన్న వాళ్ళు బయటకు వెళ్తే కొంచెం ఖాళీ ఉంది.
అందరికి కూడా నువ్వు కూడా చూపించు అందరికీ కూడా. జై రాజా ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం అమ్మవారికి చూపించి అయ్యవారికి, అయ్యవారికి చూపించి అమ్మవారికి పెట్టాలి. చేసుకోండి అందరూ కూడా. రాజా రామచంద్ర ప్రభుకే ఇప్పుడు సుముహూర్తం ఆసన్నమైంది. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తమే దేవా అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ లోకాభిరామం నమామ్యహం శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్య లగ్నాష్టకాలు చెప్పారు. సావధాన సుముహూర్తే నీ యొక్క కళ్యాణం చూడడం వల్ల త్రేతాయుగంలో మనం కళ్యాణం చూసామా అండి? మనకి పద్మ పురాణం ఉంది, మార్కండేయ పురాణం ఉంది, లింగ పురాణం ఉంది. ఇలాంటి పురాణాలన్నీ కూడా మనం చదువుకుంటూ ఉండాలి. చక్కగా కూడా ఆ తప్పు.
అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఆ తప్పులన్నీ కూడా మనం మన అకౌంట్ లో ఉంటూనే ఉంటాయి. మనం పుణ్యాన్ని ఎక్కువ సంపాదించుకోవాలి. ఆ పుణ్యం సంపాదించుకోవడం వల్ల తప్పులన్నీ కూడా బ్యాలెన్స్ తగ్గుతాయి. అందుకని మనం చక్కగా ఈ రామనవమి నాడు ఈ స్వామివారి యొక్క కళ్యాణం చూడడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం.